Hi friends, welcome to Bindhu officials. Already మీకు తమ్ముళ్ళు చూసి అర్థమై ఉంటుంది, మా దగ్గర అయితే పోచమ్మ బోనాలు పండుగ జరుగుతుందండి. ఇప్పుడు చూస్తుంది మీరు బోనం బోనము నేను ప్రిపేర్ చేశాను ఆల్రెడీ. ఇంకైతే ఎత్తుకున్నాను చూసారు కదా, ఇప్పుడు ఎత్తుకున్నాను బయటికి వెళ్ళడానికి. ఏంటంటే మాకు ఎత్తుకునే ముందు వెళ్ళడం వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే మా కాళ్ళ ముందు అనేది వాటర్ అనేది పోస్తారు. అందరికీ తెలుసు తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ. ఇంకా నేనైతే బోనం తీసుకుంటూ బయటికి వెళ్తూనే ఉన్నాను. అందాక ముందు రెడీగా ఉండాలన్నమాట. మేము బోనం ఎత్తుకున్నామంటే ఇంకా అమ్మవారిది ఒకసారి ఇంకా మేము ఏంటంటే ఏం చెప్పులు అయితే ఎవరు వేసుకోరు మాకు. కాకపోతే మాకు ఒక పద్ధతి ఉంటుంది. ఏంటంటే మాకు ఇంటి ముందు బయలుదేరి గడప దాటిన తర్వాత అయితే మా కాళ్ళ ఇంటి ముందు అయితే వాటర్ అనేది ఆరగిస్తారనమాట. అది అది అందరూ తెలుసు, అందరూ అలాగే చేస్తారేమో. మా వైపు అయితే ఇలాగే చేస్తాం మేమైతే తెలంగాణలో. ఎప్పుడు చేస్తాం మేము ఇలాగ పండుగ. బట్ ఎప్పుడు నేనైతే ఈ వీడియో అనేది నేను ఎవరికి చూపించలేదు, చేయలేదు కూడా. ఈ ఒకసారి మా దగ్గర ఎలా పండుగ జరుగుతుందో మీకు క్లియర్గా చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఎక్కడైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఆల్రెడీ మేమైతే బోనాలు తీసుకుని వచ్చేసాము. చూడండి ఎంత అంగరంగ వైభవం వైభవంగా చేస్తున్నామో చూసారు కదా. పోతరాజులు అలాగే ఏమంటే పెద్ద పెద్ద బోనాలతో ఇక్కడ పట్టుకున్న వాళ్ళందరూ చాలా మంది చూస్తున్నారు కదా. మెయిన్ సెంటర్ ఏరియా అనమాట మా వాది. అక్కడ నేను కూడా ఉన్నాను చూడండి, బోనం పట్టుకొని. అక్కడ మొత్తం మా వాళ్ళే మొత్తం ఇక్కడ వాళ్ళందరూ ఇంకా వాళ్ళు చేసి అన్ని వాళ్ళు చేస్తున్నారు. చూసారు కదా ఎంత హడావిడి చేస్తున్నారు. ఇక్కడ ఇది ఎక్కడైతే మాది మెయిన్ సెంటర్ ఏరియా అనమాట. ఇక్కడ కదా చూస్తున్నారు ఎలా ఇంతగా గ్రాండ్గా చేస్తున్నామని చూస్తున్నారు కదా. చూ ఇంత చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీడియో కూడా ముందు ముందు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. ఒకసారి చూడండి ఎంత బాగా చేస్తారనేది. చూస్తారు కదా, డప్పుడు సప్పులతోనే అయితే ఎంతగా ఎగురుతున్నారో అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. వర్షం పడుతుంది అయినా కూడా మా మేమైతే అవేం చూసుకోవట్లేదు. మొత్తం ఇక్కడ మాకు సంబరాలు జరుగుతున్నాయి, ఇవే మాత్రమే మాత్రమే కనబడుతున్నాయి మాకు. ఇంకా కొంచెం వర్షం వచ్చింది కానీ ఇంకా లేకపోతే ఇంకా చాలా టైం పట్టేది. ఇది మొత్తం ఊరేగింపుతో వెళ్తాం మేము అలాగా. చూడండి డప్పుడు సప్పులతో, అలాగే చూడండి ఎంత వాళ్ళు చేసే విన్యాసాలు అంత ఇంత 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 కావండి చాలా చేస్తాం. మాకు ఊర్లో ఉన్న పోచమ్మ తల్లి చూసారు కదా ఎలా చేస్తున్నారో అసలు. ఆ ఏడంతరాల బోనం లాగా ఎంత బాగా రెడీ అయ్యి అందరం మేమైతే అందరం కలిసికట్టుగా ఇలా చేసుకుంటాము. ఇక్కడైతే మా వాళ్ళు చేసి అయితే అన్నీ చాలా బాగుంటాయి. మా జు- మా ఊర్లో జాతర అంటే ఇలా ఉంటుందని చూడండి, మామూలుగా ఉండదు. ఎలా చేస్తున్నారో చూసారు కదా. అయితే నాకైతే చాలా నచ్చ మేము ఎప్పుడు చేసి చూస్తాము, బట్ ఎప్పుడు ఎవరికి నేను చూపించలేదు. మా దగ్గర మా ఊర్లో జరిగేవి ఈ పండుగ అయితే చా మేము చాలా బాగా చేసుకుంటాం బోనాలు అనేవి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము మేము ప్రజెంట్గా ఈ రోజైతే మేము పోషమ్మ బోనాలు అయితే చేస్తున్నామండి. చూసారు కదా, నేను కూడా అక్కడ బోనం ఎత్తుకున్నాను. వీళ్ళైతే ఇంకా చాలా ఎక్కువ ఎత్తుకొని ఇలా చేస్తున్నారు. నాకైతే భయంగా అనిపిస్తుంది ఎప్పుడు ఎప్పటికప్పుడు, బట్ చూసి చూసి ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా భయం పోయింది. ఇలాగే ప్రతి ఇయర్ చేస్తారు. పోతురాజులు ఆ నిమ్మకాయలు పెట్టుకొని అలా ఇలా చేయడం అలా చేయడం అయితే చాలా కష్టం అండి చేయడానికి. చూడ చూడడానికి అసలు ఏమంటే భయంగా అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు ఎలా హోల్డ్ చేస్తారనేది నాకు అయితే అర్థం కాదు, వాళ్ళకి అలవాటు. ఇంకా నేను ప్రతి ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం అందరం కలిసికట్టుగా, చాలా ఎంజాయ్ చేస్తాం, చాలా హ్యాపీగా ఉంటాం. చూసారు కదా, అందరూ గెట్ టుగెదర్ అందరం కలిసిపోయి మొత్తం మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అంటే ఏంటంటే మొత్తం మా నైబర్స్ ఉన్న వాళ్ళ ఉన్న మా ఏరియా వాళ్ళందరం కలిసి ఇలా చేస్తాము. చూసారు కదా, మా వాళ్ళు పోతరాజు చేసే విన్యాసాలు అక్కడ ఏమంటే ఏడంతరాలు ఎత్తుకున్న బోనాలు ఎత్తు అలా అన్న వైపు అమ్మవారే ప్రత్యక్షంగా బోనంలో కూర్చున్నట్టుగా ఉన్న ఆ బోనాలు చూస్తూ ఉంటే అయితే అసలు ఎంత కన్నుల పండుగ ఉందంటే నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. రియల్గా ఇయర్లీ వన్స్ చేస్తాం కాబట్టి అసలు మాకు ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ సంబరాలు మేము చేస్తాం అన్నట్టుగా ఉంటుంది. నేనైతే అక్కడే ముందే నిల్చున్నాను చూసారు కదా. ఇలా చేయడం అయితే మాకు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇలా చేయడం అయితే ఎప్పుడు చేస్తారు కాబట్టి మాకు అలవాటు. మీ వైపు కూడా ఇలాగే చేస్తే ప్లీజ్ ఒకసారి చిన్న కామెంట్ చేయండి, అలాగే నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో జాతర కూడా ఎలా జరుగుతుందని ఒకసారి అయితే వీడియో చేసి పెట్టండి వీలైతే. ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకోలా ఏమైనా వేరేలాగా చేస్తారా అని చెప్పేసి అయితే మా తెలంగాణలో అయితే ఇక్కడైతే ఇలా చేస్తాము మామూలుగా. ఇంకా మా పోతరాజులు చూడండి ఎలా ఎలా రెడీ అయ్యారో, మామూలుగా రెడీ అవ్వలేదని అసలు మా పిల్లలు చిన్నపిల్లలు చూస్తే అయితే భయపడి పారిపోతున్నారు. ఇంకా ఇక్కడైతే చాలా ఫేమస్ అండి మాకైతే. చూసారు కదండి, ఇప్పుడైతే బోనాలు కూడా దిష్టి దిష్టి అనేది ఉంటుంది చూసారు కదా. అక్కడ కొబ్బరికాయతో అక్కడైతే పోతరాజులకి అలాగే అక్కడ బోనాలు ఎత్తుకున్న వాళ్ళందరూ కూడా ఇంకొకరు ఏంటంటే ఆ కొబ్బరికాయతో పైన హారతి పెట్టయితే ఈ దిష్టి కూడా తీస్తున్నారు కదా. అలాగే మా అందరు తీస్తారు. ఇంకా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ముందు ముందుగా ఇంకా బాగుంటుంది చూడండి. ఇలా విన్యాసాలు చూడండి, ప్రతి ఒక్కదానికనేది దిష్టి అనేది కొడుతుందని మీకు ఇప్పుడైనా అర్థమైంది కదా. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మొబైల్తోనే ఉన్నారు, ప్రతి ఒక్కరు షూట్ చేస్తూనే ఉన్నారు అనమాట. నాన్ స్టాప్గా మొబైల్స్ తీసి చాలా ఎంజాయ్ చేసాము. అసలు మాకు ఎంత టైం నిలబడ్డామో కూడా అసలు తెలియదండి. మినిమం నాకు తెలిసి టూ టు త్రీ అవర్స్ అయితే ఉన్నాము మేము అక్కడ వర్షం పడుతున్నా కూడా. ఏమంటే ఇంక మాకు వర్షం అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. ఏంటంటే మాకు అక్కడ బోనాల సంబరంలో ఉన్నాం కాబట్టి మాకు వర్షం ఏదంటే ఏం అర్థం కాలేదు. ఆన్ the time మాత్రం ఇంకా కొంచెం ఎక్కువ వర్షం అయిందని అనే టైంలో మాత్రం కొంచెం తొందరగా వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళు చేసే విన్యాసాలు కానీ అవన్నీ చూస్తూ అలాగే నిలిచిపోయాం. మా పిల్లలు చూసి కొంచెం అంటే ఏంటంటే వాళ్ళు వెళ్తారు కానీ చాలా చాలా బాగా జరుపుకుంటాం అనమాట. చూసారు కదా ఇలా చేస్తారనమాట. ఇంకా చాలా బాగుంటుంది వీడియో కూడా ముందు ముందు చూడండి. ఎక్కడ చూసి ఎక్కడ ఎక్కడ చూసినా కూడా అసలు ఇంకా చూడాలని అనిపిస్తుంది అనమాట. ఎక్కడ వెళ్ళాలనిపించింది అక్కడే ఉంటుంది మన దృష్టి మొత్తం కూడా. అమ్మవారు వచ్చి ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఆ బోనాలు చూడడం, వాళ్ళు ఎగరడము, ఇటువైపు పోతురాజుల విన్యాసాలు, అటువైపు మా వైపు సంబరాలు. అక్కడ ఏంటంటే మొత్తం మందికి ప్రతి ఒక్కరు ఏంటంటే పసుపుతో అన్ని బొట్లు అవన్నీ పెడతా ఉంటారు అందరికి వచ్చిన వాళ్ళ భక్తులందరికీ. ఇప్పుడు ముందు ముందు చేసే అయితే విన్యాసాలు ఇంకా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. లైక్ నచ్చితే like like share and subscribe చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలాంటి చాలా devotional వీడియోస్ నా లైవ్లో నా వీడియోలో అయితే పెడతాను. షార్ట్ వీడియోస్ మనం ఓన్గా ఎడిట్ చేయాలనే ఒక రూల్ వచ్చింది కాబట్టి నేనైతే ఓన్ ఓన్గా షార్ట్స్ చేస్తున్నాను. బట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా devotional పెడతానండి. మా ఊర్లో ఏం జరుగుతుంది ప్రత్యేకంగా అయితే నేను పెడదామని అనుకున్నాను. చూసారు కదండి, ఒక అది అలా అలా ఎగరడము చూడడం అయితే చాలా నాకైతే ఆనందంగా అనిపిస్తుంది. ఇయర్లో ఒక ఎప్పుడు జరు ఎప్పుడు దొరుకుతుందని మనకి అదృష్టం సంవత్సరానికి ఒక్క టైం కాబట్టి మనకైతే ఎప్పుడెప్పుడు ఈ సంబరాలు జరుగుతాయా, ఎప్పుడెప్పుడు మేము ఈ చూద్దామా అన్నట్టు వే వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట ఇయర్లీ వన్స్ కోసం అని చెప్పేసి. చూసారు కదా ఎలా ఎగురుతున్నారో, అంత అంతలా వాళ్ళు ఎలా అలా మోకాళ్ళ మీద వేస్తారని నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. బట్ వాళ్ళకి వాళ్ళకి ఆ టైంలో మరి అమ్మవారి దీవెన వల్ల ఏమో తెలియదు కానీ అసలు నాకు ఆ టైంలో ఏం అర్థం కాలేదు. చూసేటప్పుడు అయితే మాత్రం నిజంగా చాలా బాగా అనిపించింది అని చూసారు కదా, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది మా దగ్గర అయితే. చూడండి ఎంత ఎంత బాగా చేస్తున్నారో అసలు. నిజంగా నాకు ఏం చెప్పాలో కూడా తోచడం లేదు. బట్ చెప్తున్నాను, ముందు ముందుగా చూడండి మీకు అర్థమవుతుంది. అందుకే స్కిప్ చేయకని చెప్ప చెప్పింది ఎందుకే అంటే ఇంకా ముందు చాలా బాగా చేస్తారని చెప్పేసి. ఇంక చూడండి, ఇంకా మేమైతే ఆల్మోస్ట్ ఇంకా మేమైతే వెళ్తున్నాం, దారిలో ఉన్నాము. ఆ దారిలో కూడా మా వాళ్ళైతే ఎక్కడ వదలలేదండి, అందరు ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. ఇంకా ఏంటంటే వీళ్ళతో ఇప్పుడు దిష్టి దిష్టి అనేది తీస్తే వీళ్ళు షాప్ షాప్ కల్లా వెళ్ళి దిష్టి అనేది తీస్తారు. చూసారు కదా ఎలా అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే నిమ్మకాయలు పెట్టారు చూసారు కదా, ఆ నిమ్మకాయ చుట్టూ మొత్తం రౌండ్గా తిరుగుతారు ఇక్కడ. చూసారు కదా, ఇక్కడ నేనే ఉన్నాను. ఇక్కడ బోనాలు పట్టుకొని ముందుగా నిల్చుంది అయితే నేనే. ఆ తర్వాత ఉన్నారు మొత్తం మా వాళ్ళు, మా వార్డ్ కౌన్సిలర్, మా మా మెంబర్స్ అనమాట, మా టీము. ఆ పక్కన ఉంది మా వార్డ్ కౌన్సిలర్ అక్క, వీళ్ళందరూ ఉన్నారు. చూసారు కదా ఇక్కడ చేసే విన్యాసాలు మొత్తం మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ చూసారు కదా, చాలా బాగా జరుగుతున్నాయి మా సంబరాలు అయితే. అంబరం అంటున్నట్టుగా ఆనందంగా అనిపించింది నాకైతే నిజంగా. అసలు దేవుడు దిగొచ్చినట్టుగా అనిపిస్తుంది. నమ్మిన వాళ్ళకి నమ్మినంత అండి. Thank you so much, bye.